హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి ఐఆర్ ప్రకటన, అదేవిధంగా IRDA ప్రకటనకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందండి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి, పెన్షనర్లకి రావాల్సినటువంటి ఐఆర్ ప్రకటన అయితే చాలా కాలంగా అయితే పెండింగ్లో అయితే పెట్టిందండి ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తుందని మేనిఫెస్టోలో చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడడానికి కాస్త సమయం ఉద్యోగులు కూడా ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏపీ క్యాబినెట్ భేటీ సందర్భంగా ఉద్యోగులకి ఐఆర్, అదేవిధంగా ఒక డిఏ ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. వీటికి సంబంధించిన ఫైల్ను కూడా ఆర్థిక శాఖకు సిద్ధం చేయమని చెప్పి చంద్రబాబు గారు అయితే ఆదేశించినట్లు సమాచారం రావటం అయితే జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 30% ఐఆర్ ప్రకటించాలని ఉద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం మాత్రం 8% ఐఆర్ ప్రకటించే ఆలోచనలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఇక 2024 జనవరి డిఏను కూడా ఈ సందర్భంగా ప్రకటన అయితే చేయబోతున్నట్టు సమాచారం. మొత్తానికి దసరా కానుకగా అయితే ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పనుందండి ప్రభుత్వం అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.